హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి కారం బూందీతో వచ్చేసానండి. దీన్ని మేము కారాస్ అని కూడా అంటుంటాము. ఇది చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో మనం ఒకసారి కంప్లీట్ రెసిపీ ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఇందుకోసం ఒక 2 కప్పులు శనగపిండి అయితే తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో వరిపిండి కూడా తీసుకోవాలి. వరిపిండి అంటే బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి అయితే అరకప్పు కంటే తక్కువ తీసుకోవాలి. ఈ రెండు పిండిలు కూడా ఒకసారి ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలి. మనము ఈ శనగపిండి బియ్యపిండి ఇంట్లో తయారు చేసుకున్నామన్నా పర్లేదు, లేదా మార్కెట్ నుంచి తెచ్చుకున్నవైనా కూడా పర్లేదండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు సోడా ఉప్పు, కాస్త పసుపు వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని ఈ పిండి అనేది మనము మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఈ పిండి కలుపుకునే విధానాన్ని బట్టి మన కారాస్ అనేది చాలా రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే ఇక్కడ ఈ 2 కప్పులు శనగపిండి, అరకప్పు కంటే తక్కువ బియ్యపిండి వేసుకున్నాను కదండి. ఇందుకు 1.5 కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయి. నేను తీసుకున్న గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ అయితే నాకు కన్సిస్టెన్సీ ఈ పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ అటు ఇటుగా ఈ వాటర్ అయితే కరెక్ట్గానే సరిపోతుందండి కారాస్ చేయడానికి. ఈ పిండి అనేది ఎటువంటి ఉండలు లేకుండా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఈ కారాస్ వేసుకునే దానికి మన దగ్గర ఇలా చిల్లులు గెంటున్నా పర్లేదు,
లేదంటే మనకి ఇలా బూందీ గెరట అని అడిగినా కానీ అమెజాన్లో కానీ షాప్లో కానీ ఈజీగానే దొరుకుతున్నాయండి.
నేనైతే ఈ కారాస్ గంటని అమెజాన్లోనే తీసుకున్నాను. తర్వాత మనము ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి చూస్తే ఆ విధంగా పైకి అనేది పిండి మనం వేసిన వెంటనే కారాస్ అంతా కూడా వెంటనే పైకి తేలాలండి. ఆ స్టేజ్లో మనము ఈ విధంగా కారాస్ గంటిలో ఒక 2 లేదా 3 గరిటెలు వేసుకొని ఈ విధంగా మనము పిండంతా కూడా జారిపోతుంది దానికదే. లాస్ట్లో లైట్గా ఈ విధంగా బాండలంతా కూడా ఈ కారాస్తో ఫిల్ అయ్యేంత వరకు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చాలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎక్కువగా పిండి వేసేసామంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. కారాస్ అనేది కరెక్ట్గా నూనెలో సరిపోయేంత వేసుకుంటే కారాస్ అనేది పర్ఫెక్ట్గా విడివిడిగా వస్తుందండి. మనకు పిండి అనేది ఎక్కువ జారుగా ఉన్నా కూడా ఇంత రౌండ్గా రాదండి, కొంచెం తోకలు తోకలుగా వచ్చేస్తుంది. సో మనం పిండి కలుపుకునే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత మనము ఈ కారాస్ అనేది ఈ విధంగా కలిపెట్టుకుంటూ రెండు వైపులా వేయించుకుంటూ ఉండాలండి. మనకు ఒక టైంలో ఈ కారాస్ అనేది పర్ఫెక్ట్ గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. ఆ టైంలో ఒకసారి కొంచెం చేతికి తీసుకొని అలా తుంచి చూసినా కూడా అర్థమవుతుందండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ విధంగా వేపేసుకొని ఒక జారు గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఏదన్నా ఎక్స్ట్రా ఉన్నా కూడా బయట వచ్చేస్తుంది. మనం కాస్త వరిపిండి ఎక్కువ వేసి కలిపాం కాబట్టి అంత ఆయిల్ అయితే అసలు పీల్చదండి, లైట్గానే పీల్చుకుంటుంది. ఈ విధంగా ఒక జారు గిన్నెలో వేసుకొని మరొక నెక్స్ట్ బ్యాచ్కి మనం రెడీ చేసుకోవాలండి పిండిని. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ముందు ఈ గరిటెనంతా కూడా ఒకసారి చేతితో తుడుచుకొని తర్వాత పిండి అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. మనం గరిటతో స్ప్రెడ్ చేసుకోవడం ఇష్టం లేకుంటే చేతితో అలా ట్యాప్ చేసినా కూడా ఈ పిండి అనేది ఈజీగానే ఆయిల్లో పడిపోతుందండి.
సో ఈ విధంగా మనం ఎవ్రీ బ్యాచ్ కూడా కారాస్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఎవ్రీ బ్యాచ్ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా గరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వేసిన తర్వాత కూడా అలాగే వదిలేయకూడదు. ఈ విధంగా గరిటతో కలబెట్టుకుంటూ వేపుకోవాలండి. చూడండి, కారాస్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఈ కారాస్ వేసేటప్పుడైతే ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండేలాగే చూసుకోవాలండి. ఈ బూందీ అంతా గరిటలోకి తీసుకున్న తర్వాత కూడా ఆయిల్లో చిన్న చిన్న బూందీ అలాగా మిగిలిపోతుందండి. అది మనం చిన్న చిన్న జల్లిగంటి తీసుకొని దాన్ని కూడా మనము జల్లిగంటితో తీసేసుకోవాలి. సో ఆయిల్ అనేది మనము కారాస్ వేసేటప్పటికి నీట్గా చేసి రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న కారాస్ పొలుకులు అయితే మిగిలిపోతుంటాయి. అది ఈ విధంగా మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకుంటూ ఉంటే ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది, కారాస్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా చివర్లో మనము పల్లీలు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక అర గ్లాస్ పల్లీలు వేసుకున్నాను. మీకు నచ్చితే మరికొన్ని కూడా వేసుకోవచ్చు. ఈ పల్లీలు అయితే మనకు ఆయిల్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అయితే పట్టదండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనము కాస్త కరివేపాకు ఒక గుప్పెడు కడిగి ఆరపెట్టుకునింది ఈ విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవాలండి. కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇదే విధంగానే కారస్లో వేసేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకొని అవి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఈ కారాస్లో మనం కలుపుకునేటివన్నీ కూడా ఈ విధంగా చేత్తో కలిపేసుకోవాలి. లేదంటే మనము గిన్నెని పైకి కిందకి అలా ట్యాప్ చేసినా కానీ మనకు చక్కగా అన్నీ కలిసిపోతాయి కూడా. ఇంకా వెల్లుల్లి కూడా వేసేసుకొని చివర్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుందండి. కారం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసేసుకోవడమే. ఇంతేనండి. మొత్తం ఒకసారి చూడండి, గిన్నెని ఈ విధంగా పైకి కిందకి ట్యాప్ చేస్తూ ఉంటే మనకు కారస్ అంతా కూడా ఈ విధంగా కలిసిపోతుంది. సో ఇంతేనండి, కారం బూందీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.